మన శరీరంలో 10 కేజీలో 20 కేజీలో కొవ్వు ఎక్కువ ఉన్నప్పుడు ఆ ఎక్కువైన కొవ్వు అంతా తొడల దగ్గర, పిరుదుల భాగంలోనో, వీపు భాగంలోనో, ఎక్కడన్నా పొట్ట చుట్టూరు భాగంలో కనుక పేరుకుంటే వీటి వల్ల నష్టం కొంత తక్కువే. శరీర అవయవాలకి కొవ్వు పేరుకుంటుంది, దాన్నే విసెరల్ ఫ్యాట్ అంటారు. ఆ కొవ్వు నష్టాన్ని ఎక్కువ కలిగిస్తుంది. గుండె మీద కొవ్వు పేరుకుపోతుంటుంది, ప్రేగుల మీద కొవ్వు పేరుకుంటుంది, కిడ్నీల మీద, లివర్ మీద కూడా లివర్ కణాల్లో కొవ్వు బాగా పేరుకుపోతుంది. అంటే తొడలు పిర్రల మీద పేరుకున్నంత నష్టం ఉండదు, కానీ లివర్కు కొవ్వు పట్టేస్తే ఫ్యాటీ లివర్, హార్ట్ కొవ్వు పట్టేస్తే ఫ్యాటీ హార్ట్. అంటే గుండె ముడుచుకుని సాగకుండా ఈ కొవ్వంతా కూడా గుండె సంకోచ వ్యాకోచాలకి ఆటంకం కలిగిస్తూ ఉంటుంది. ప్రేగుల గోడలకు కూడా కొవ్వులు బాగా పేరుకుపోతుంటాయి. ఇలాంటి విసెరల్ ఫ్యాట్ వల్ల చాలా చాలా నష్టాలు జరుగుతుంటాయి, ప్రమాదాలు జరుగుతుంటాయి, మనకి ఇన్ఫ్లమేషన్స్ ఎక్కువ వచ్చి ఆర్గాన్స్ ఫెయిల్ అవుతూ ఉంటాయి. కాబట్టి విసెరల్ ఫ్యాట్ మీ అవయవాల్లో పేరుకుందో లేదో డాక్టర్ సలహా మేరకు చెకప్ చేయించు చూసుకోండి. ఇతర భాగాల్లో కొవ్వు పేరుకుంటే నష్టం కంటే అవయవాల లోపల కొవ్వు పేరుకోవటం అనేది చాలా ప్రమాదం. కాబట్టి ఆ కొవ్వుని కరిగించడానికి డైట్ హ్యాబిట్స్ని, లైఫ్ స్టైల్ని పూర్తిగా మార్చుకోండి. మన ఛానల్లో అనేక వందల వీడియోస్ ఉంటాయి ఒబేసిటీని తగ్గించుకోవడానికి. వాటిని చూసి లైఫ్ స్టైల్ని, డైట్ హ్యాబిట్స్ని మార్చుకోండి అని విజ్ఞప్తి.